భూమి మీద ఏర్పడిన 21వ పదార్థం స్కాండియం అండి. స్కాండియం అనేది మనకి ఒక లోహము, వెండి వలె తెల్లగా ఉంటుంది. ఇది భూమి యొక్క పైపొరలో చాలా చాలా అరుదుగా లభించే ఒక లోహము. దీని యూజెస్ అనేది మనకి అన్ని ఇండస్ట్రీలో చాలా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే దీన్ని భూమి నుంచి వెలికి తీయడం చాలా చాలా కష్టం. అందుకే ఇది చాలా రేటు ఉంటుంది. దీన్ని మనం యూఎస్ డాలర్లో తీసుకున్నట్టయితే 5 లక్షల డాలర్స్ ఉంటుంది ఒక కేజీకి. అది ఓన్లీ ఒక కేజీకి 5 లక్షల డాలర్స్ ఉంటుంది. అదే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే దాదాపుగా 4 నుంచి 5 కోట్ల వరకు మార్కెట్లో దీని ఒక డిమాండ్ ఉంటుంది. సో ఇంత ఖరీదు పెట్టి దీన్ని ఎక్కడ యూజ్ చేస్తారంటే, ఇది ఒక మెటల్ కాబట్టి తేలికైన మెటల్, ఇది మిశ్రమంగా యూజ్ చేస్తారు. అల్యూమినియం అంత గట్టిగా మరియు హీట్ని రెసిస్టెన్స్ చేసుకుంటే ఎంత హీట్ అయినా కూడా తట్టుకుంటుంది. దాదాపుగా దీని యొక్క ద్రవీభవన స్థానం ఎంత అంటే 1500 డిగ్రీ సెల్సియస్ల దగ్గర కూడా ఇది ద్రవీభవనం చెందదు. అంత హీట్ని రెసిస్టెన్స్ చేసుకుంటుంది. కాబట్టి దీన్ని విమానాల్లో రెక్కలు తయారు చేయడానికి కానీ, విమాన భాగాలు తయారు చేయడానికి కానీ, ఇంకా కార్ల యొక్క ఇంజన్స్లో కానీ, బైక్ల యొక్క ఇంజన్స్లో కానీ దీన్ని ఒక మిశ్రమ లోహంగా యూజ్ చేస్తే అది విమాన భాగాలు మరియు కార్ల అన్ని ఎలక్ట్రిక్ వాహనాల చాలా గట్టిదనంతో పాటు తుప్పు పట్టకుండా ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది. కాబట్టి దీనికి అంత డిమాండ్. కాకపోతే ఇది ప్రకృతిలో లభించదు, మన భూమి మీద చాలా చాలా తక్కువ లభిస్తుంది. కానీ నక్షత్రాల్లో మరియు సూర్యునిలో దీని యొక్క లభ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.